నెల్లూరు జిల్లా కోర్టు వద్ద అడ్వకేట్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లోని అమాయకులైన టూరిస్టులపై ఉగ్రవాదులు 28 మంది పౌరులకు పొట్టన పెట్టుకున్న వారిపై వెంటనే కఠినంగా శిక్షించాలని మృతి చెందిన వారికి క్రొవ్వొత్తులతో నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రొవ్వొత్తుల నిదర్శనం చేపట్టి అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఉగ్రవాదుల వెంటనే శిక్షించాలి. ఉగ్రవాదులు వెంటనే, ఉగ్రవాదులు వెంటనే, ఉగ్రవాదులు వెంటనే, ఉగ్రవాదులు వెంటనే.
ఉగ్రవాద చర్యని, టూరిస్టులపై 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 ఉగ్రవాద చర్యని.
ఖబర్దార్, ఖబర్దార్ ఉగ్రవాదులారా! ఖబర్దార్, ఖబర్దార్ ఉగ్రవాదులారా! ఖబర్దార్, ఖబర్దార్ ఉగ్రవాదులారా! ఖబర్దార్, ఖబర్దార్ ఉగ్రవాదులారా!
ఉగ్రవాదుల దాడిని అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. అట్లాగే బార్ అసోసియేషన్ కావచ్చు, ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ కావచ్చు, న్యాయవాదుల సంఘాలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఖండిస్తున్నారు. వెంటనే ఈ దుశ్చర్యలు ఉగ్రవాదుల మీద, పర్యాటకుల మీద దాడి అమానుష చర్యని కూడా మేము భావిస్తున్నాము. అట్లాగే వెంటనే వాళ్ళని శిక్షించాలని కూడా కోరుకుంటున్నాము. ఈ దాడి హేయమైన చర్య, దేశవ్యాప్తంగా కూడా ఖండించాలని కోరుకుంటున్నాము.
2 రోజుల క్రితం కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద మారణకాండలో చనిపోయినటువంటి అమాయక టూరిస్టులకి సంతాపంగా ఈరోజు నెల్లూరు జిల్లా న్యాయవాదులు వారికి సంతాపం తెలియజేస్తూ ఈ క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇది మిలిటెంట్లు చేసినటువంటి ఈ దుశ్చర్యని ప్రతి ఒక్క భారతీయుడు ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కులానికి, మతానికి, ప్రాంతానికి, భాషకి సంబంధం లేకుండా ప్రతి భారతదేశం వచ్చిన ప్రతి భారతీయుడు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని ప్రాంతీయ వాళ్ళు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి చర్యలు హేయమైన చర్యలు. దీనికి భారత ప్రభుత్వము తక్షణమే కఠినమైన ఉగ్రాలపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగాను, అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించి ఇద్దరు వ్యక్తులు, ఒకరు విశాఖపట్నం వ్యక్తి, ఇంకొకతను కావలి వ్యక్తి, వాళ్ళిద్దరు అసువులు బాసారు. వాళ్ళకి కూడా మా యొక్క బార్ అసోసియేషన్ న్యాయవాదుల తరఫున సంతాపం తెలుపుతూ వారి కుటుంబ సభ్యులకి నాకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ భగవంతుడు చనిపోయినటువంటి వారికి వారికి యొక్క ఆత్మకి శాంతి చేకూర్చాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.